శివుడు ఎవరు?
ఆయన ఆరంభ కథ. సృష్టి ఆరంభానికి ముందు కాంతి లేదు, చీకటి లేదు, కాలం లేదు, దిక్దిక్కు లేదు. అక్కడ ఒక్క శక్తి మాత్రమే ఉన్నది. ఆ శక్తినే వేదాలు, అద్వైతతత్వం, తంత్రాలు పరబ్రహ్మ, శివం అని పేర్కొంటాయి. ఒకరోజు ఆ శక్తి అంతర్గతంగా ప్రకంపన చెందింది. ఆ ప్రకంపనతో ఒక అపారమైన జ్యోతి వెలిగింది. అది పైకి కిందకి యుగాల తరబడి విస్తరించింది. దేవతలు ఆ జ్వాలని చూసి భయపడ్డారు. అది ఆరంభమా, ముగిసామా అని అర్థం కాలేదు. ఆ జ్యోతి మధ్యలో ఒక రూపం ఏర్పడింది. జటాజూటం, నీలాకాశం, త్రిశూలం, చంద్రబిండు. అది ఎవరో కాదు, మహాదేవుడు, శివుడు.